శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రభ కావలి డివిజన్ ఇన్ఛార్జ్ బషీర్ కుటుంబం ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడటంతో విషయం తెలుసుకున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గురువారం కావలి పట్టణం జనతాపేటలో వారి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆరోగ్యం కుదుటపడే వరకు విశ్రాంతి తీసుకోవాలని ఆ కుటుంబాన్ని కోరారు. ప్రమాద కారణాలను అడిగి తెలుసుకున్నారు. జాగ్రత్తలు పాటించి త్వరగా కోలుకోవాలని తెలిపారు. జర్నలిస్ట్ బషీర్ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని ఎమ్మెల్యే భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, మాజీ ఏఎంసీ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకులు మలిశెట్టి, టీడీపీ సీనియర్ నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, వెంకటేశ్వర్లు, 26వ వార్డు ఇన్ఛార్జ్ గంగినేని వెంకటేశ్వర్లు నాయుడు, తిరువీధి ప్రసాద్, పోతుగంటి శ్రీకాంత్, శానం హరి, పెనుమల్లి అశోక్, టీడీపీ సీనియర్ నాయకులు దేవాకుమార్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తేనే నా మాట. ఇస్తేనే నా మాట.
High risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.